ప్రభుత్వం పేదలకు పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. పేదల వద్ద నుంచి బియ్యాన్ని అక్రమంగా సేకరించి రేషన్ మాఫియా సొమ్ము చేసుకుంటున్నారు. గ్రామాలలో పేదల వద్ద నుంచి 10 రూపాయలకు సేకరించి రీసైక్లింగ్ చేసి 60 రూపాయలకు అమ్మి జోబీలో నింపుకుంటున్నారు. ఇలా అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న అశోక్ లేలాండ్ వాహనాన్ని బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా వద్ద సమాచారం మేరకు సివిల్ సప్లైస్ డీడీ, రెవెన్యూ అధికారులు పట్టుకుని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. వాహనంలో 2700 కేజీలంటే సుమారు 2.5 టన్నులు తరలిస్తున్నట్లు గుర్తించామని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు.
అనగా ఒక్కసారి అయ్యా, వాడికి యాక్సిడెంట్ అయినప్పుడు రక్తం తెలుసా తెలియదా?
అంతే. ఇది ఒక షాట్ నేను కొట్టుకుంటాను.
తీసి పెడతాను.
పెడతాను సార్.